శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. నేను మీ Kalabhirava స్వామి. ముప్పయో తారీఖున పుట్టినటువంటి వారు గురుగ్రహానికి సంబంధించిన వారు మూడు సంఖ్యని కలిగి ఉంటారు. వీరు జీవితంలో మేధావి వర్గానికి సంబంధించిన వాళ్ళు. జిల్లాలలో, రాష్ట్రాలలో, దేశాలలో, ప్రపంచంలో అద్భుతమైన సలహాలు ఇవ్వగలరు. ఒక రంగాన్ని, ఒక సంస్థను, ఒక ప్రాజెక్ట్ను కూడా ఉచ్చస్థితికి, అభివృద్ధి దిశకు తీసుకుపోయేటటువంటి శక్తి సాధకులే ముప్పయో తారీఖున పుట్టినటువంటి వారు. సృజనాత్మక నైపుణ్యం వీరి వెంట ఉంటుంది ఎప్పుడూ కూడా. ఎక్కువగా మాట్లాడరు వీరు, కానీ ప్రాక్టికల్గా చేసి చూపించగలుగుతారు. నిశితమైన బుద్ధి ఉంటుంది. శాస్త్రం పట్ల అవగాహన కలిగి ఉంటారు. అనేక రకాల రచనలు చేస్తూ ఉంటారు. దారి తప్పిన వారిని దారిలోకి తీసుకువచ్చేటటువంటి శక్తి వీరి దగ్గర ఎప్పుడూ ఉంటుంది. అలాగే లలిత కళలలో సినీ సంబంధమైన, నాట్య సంబంధమైన, సినీ గేయ సంబంధమైన, సినీ కథ రచనా సంబంధమైన వ్యవహారాలలో వీరు అందివేసిన చెయ్యి వీరు పట్టుకున్నదల్లా కూడా బంగారం అవుతుంది. వీరు హ్యాట్రిక్స్ మీద హ్యాట్రిక్స్ సంపాదిస్తూనే ఉంటారు. ఈ యొక్క ముప్పయో తారీఖున పుట్టినటువంటి వారు వీలైనంత వరకు వీరి మార్గం చూసుకుని పోతారు. నేను వెళ్ళే దారి బాగుంది, నేను వెళ్ళే రూట్ బాగుంది, నేను కరెక్ట్గా వెళ్తున్నాను అనేటటువంటి దారిలోనే పోతారు. వెనక్కి తిరిగి చూసుకోరు. ఇలా వెనక్కి తిరిగి చూసుకోకపోవడం వలనే ఎన్నో కష్టాలు వీరు అనుభవించాల్సి వస్తుంది. చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకోకపోవడం వల్ల కూడా ఎక్కువగా కష్టాలు కోరి తెచ్చుకుంటారు వీళ్ళు. వీరిని నమ్మించి మోసం చేసే వాళ్ళు ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు పొగడ్తలకు పడిపోతూ ఉంటారు. వీరు ఎంత జ్ఞానవంతులైనా సరే, ఎంత మేధావులైనా సరే వీళ్ళని పొగిడి కొంతమంది పని చేసుకుంటారు. అలాగే వీరికి ఏది చేస్తే వీరు మన పట్ల ఆకర్షణ చూపిస్తారో అలాంటివి కొంత డబ్బు ఖర్చు పెట్టి వీరి మెప్పు కోసం వీళ్ళ వెనకాల తిరుగుతారు. ముప్పయో తారీఖున పుట్టిన వారి వెనకాల వీరు వీరిని నమ్మిన తర్వాత వాళ్ళు వాళ్ళు చేసే కుట్రలు కుతంత్రాలు ప్రారంభిస్తారు. ఈ యొక్క ముప్పయో తారీఖున పుట్టినటువంటి వారికి ఈ విధంగా బాగా నమ్మించి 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 మోసం చేసే వాళ్ళు వెనకాల ఉంటారు. జాగ్రత్త. మీరు ఏ వ్యక్తికైతే ఉద్యోగం వేయించారో అదే వ్యక్తి మీ ఉద్యోగం కూడా చేయించేస్తాడు.
ఎవరెవరి గురించి అయితే మీరు ఎక్కువ తపన పడుతున్నారో వారందరూ కూడా మీరు అభివృద్ధి చెందుతున్నారనేటటువంటి ఒకే ఒక లక్ష్యంతో మీ పట్ల ఈర్ష్యను కూడా చూపిస్తారు. ఇక్కడ జాగ్రత్త. ఎవరికి చేయాలి, ఎవరికి చేయకూడదు, ఎవరికి చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతో చేయండి తప్ప గుడ్డిగా ఎవరికి పడితే వారికి డబ్బు ఇచ్చేసి, ఎవరికి పడితే వారికి రికమెండేషన్ చేసేసి, ఎవరికి పడితే వారికి అన్నీ చేసేస్తే మాత్రము మీరు కష్టాలను కోరి తెచ్చుకుంటారు. అలాగే మీరు చదువుకునేటటువంటి కళాశాలల్లో, స్కూళ్ళలో కానీ మిమ్మల్ని మోసం చేసేటటువంటి వా అనుమానాస్పదమైనటువంటి స్నేహితులు కూడా ఉంటారు. వీరి పట్ల అప్రమత్తంగా ఉండండి. మీకు కొంతమందే స్నేహితులుగా ఉంటారు, కానీ వారిని కూడా ఎంతవరకు వారి లిమిట్ ఉంటుందో ఆ లిమిట్ వరకు ఉంచండి తప్ప లిమిట్ దాటారంటే మాత్రం మీకున్నటువంటి కష్టాలు మొదలవుతాయి. మీరు అనవసరంగా కష్టాలు కోరి తెచ్చుకోవాల్సి ఉంటుంది. సంపాదన విషయంలో బాగుంటుంది. పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. మంచి సదృశ సంభాషణ, నాలుగైదు లాంగ్వేజెస్ నేర్చుకుంటారు. దేశ విదేశాలు తిరుగుతారు. ఇతరులకు మాత్రం మంచి మాటలు చెప్తారు. అలాగే ఉండండి, మంచి మాటలు చెప్పండి, మంచి ధైర్యాన్ని నింపండి. వారిలో ఉన్న భయాన్ని పోగొట్టడానికి ప్రయత్నం చేయండి తప్ప మీ దగ్గర ఉన్నటువంటి డబ్బునిచ్చో, మీ దగ్గర ఉన్న బంగారం ఇచ్చో, మీరు ఎక్కడో మధ్య నుండి సంతకం పెట్టించో, లేకపోతే మీ డబ్బులతో వాళ్ళకి ఇల్లు కట్టించో, ఇలాంటివి చేస్తే మాత్రం మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ సూటబుల్ కాదు మీ జీవితంలో. పూల మొక్కలు పెంచుదామని చూస్తారు. మంచిగా పూలు, చెట్లు ఇలాంటి అందమైన ప్రకృతిని ప్రేమించేటటువంటి మనస్తత్వం మీరు. మీది ఏ మాట అయితే చెప్తున్నారో జీవితంలో అదే మాట పైన కట్టుబడి నిలబడతారో అలాగే ఉండండి. భగవంతుడికి అదే ఇష్టం. సత్యాన్ని, నీతి, నిజాయితీ, ధర్మాన్ని మీరు ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటారో అది మీకు దేవుడిచ్చినటువంటి వరం. మీ ఆలోచనలు మాత్రమే కార్యరూపంగా దారుస్తారు. ఇతరులు చెప్పిన మాటలు ఒక్కొక్కసారి విని కష్టాలు కోరి తెచ్చుకుంటారు. మంచి రకరకాల అందరిని కూడా అట్రాక్ట్ చేసేటటువంటి వస్త్రధారణ చేస్తారు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా. అలాగే వంటలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పాకశాస్త్ర ప్రావీణ్యత కలిగి ఉంటారు ఈ యొక్క తారీఖులు పుట్టినటువంటి వాళ్ళు. మంచి కీర్తి ప్రతిష్టలు, ధనము సంపాదన, ధనాన్ని ధనము వెంటూ ఎప్పుడూ కూడా లోటు లేకుండా కావలసినంత ధనం వస్తుంది. మీరు కోరుకోవాలి, నాకు ధనం కావాలి, ధనం కావాలి, ధనం కావాలి, ఐశ్వర్యం కావాలి, ఐశ్వర్యం కావాలి, ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం కావాలి, రాజయోగం కావాలి, రాజయోగం కావాలి. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా కోరుకుంటారో అవన్నీ కూడా కాలం మీ కోరికలు నెరవేరుస్తుంది. దాంతో పాటుగా మీరు కష్టపడుతూ ఉంటారు కాబట్టి సోమరిపోతులను, బద్ధకస్తులను, అబద్ధాలు చెప్పే వాళ్ళని మీరు ఇష్టపడరు. చాలా ఈజీగా వాళ్ళని మీరు గుర్తుపట్టగలిగేటటువంటి శక్తి మీ లోపల ఉంటుంది, మీరు తెలుసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు చేసేటటువంటి వ్యవహారంలో జాగ్రత్త ఉండండి.
అలాగే జీవితం యొక్క లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు మీ జీవితంలో గొప్ప గురువులుగా, ఆధ్యాత్మిక పరులుగా, మఠాధిపతులుగా, జ్యోతిష్ శాస్త్రవేత్తలుగా, సిద్ధాంతకర్తలుగా ప్రావీణ్యత సంపాదించుకుంటారు. దేశ రాష్ట్ర రాజకీయ నాయకులు చాలామంది మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. మీరు చెప్పేటటువంటి మాటలు వింటూ ఉంటారు. మీరు చెప్పేటటువంటి సత్యాల గురించి వారిలో వారు మాట్లాడుకొని మీకు మంచి అభిమానులుగా మారిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముప్పై తారీఖున పుట్టినటువంటి వారు జాగ్రత్త, ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త, పెళ్లి వ్యవహారాల్లో జాగ్రత్త. మీరు గొప్ప లక్ష్యం సాధించడం కోసమే మీరు పుట్టారు. మీరు గురు సంబంధమైనటువంటి ముప్పై తారీఖున పుట్టారు కాబట్టి ప్రతిరోజు కూడా ఉదయం లేచిన వెంటనే భూమాతకు నమస్కారం చేయండి. మీకు రక్ష కావాలి, రక్షణ కావాలి. అలాంటి రక్షణ ఇచ్చేటటువంటి పాలకుడే క్షేత్ర పాలకుడు. ఓం కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి సూరహ శివప్రియ అనేటటువంటి దశనామావళి మహామంత్రాన్ని ప్రతిరోజు కూడా ఉదయం పదకొండు మార్లు చదివి మీకు వివాహమైతే మీ యొక్క జీవిత భాగస్వామి చేతుల మీదుగా ప్రతిరోజు కూడా కొద్దిగా డబ్బులను తీసుకొని బయటకు వెళ్ళండి. సక్సెస్ తప్పకుండా వస్తుంది. ఎందుకంటే మీరు నిరంతరం కష్టపడేవాళ్ళు, నిజాయితీ పరులు. అలాగే మన రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన వెలసినటువంటి తొమ్మిది అడుగుల మహాశివలింగం నుంచి ఉద్భవించిన లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క మహర్దర్శనం కేవలం ఆదివారము, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో మాత్రమే ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదున్నర నుంచి ఏడున్నర వరకు మాత్రమే స్వామివారి దర్శనం ఉంటుంది. దర్శించిన భక్తులందరికీ కూడా డబ్బులను, నాణాలను భక్తులకు ప్రసాదంగా ఇచ్చేటటువంటి ప్రపంచంలో ఏకైక మహా శక్తి క్షేత్రమే లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రము. ఇది Kalabhirava Guru సంస్థాన మఠం ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. అలాగే ఈ యొక్క స్వామివారిని దర్శించేవారు కేవలం భక్తితో రండి. మాకు శక్తి ఉంది అంటే స్వామివారికి దీపారాధనకు కేవలం ఆవు నెయ్యి కానీ వీలైతే అగరబత్తి కానీ తీసుకురండి. కొబ్బరికాయలు పూర్తిగా నిషేధం. అలాగే ఇక్కడ పాలు, పెరుగు, పంచదార కూడా పూర్తిగా నిషేధం. మీ అందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క దివ్యమంగళాశీస్సులు లభించుగాక. అలాగే మన Kalabhirava Guru గంటల పంచాంగాన్ని ఆదరించండి. ఆ యొక్క పంచాంగములు ముప్పై రెండు రకాల అన్ని రకాల సమస్యలకు కూడా అద్భుతమైన పరిహారాలు చెప్పబడ్డాయి. మీ అందరికీ శుభం కలుగుగాక.